ఏనుగు ఎప్పుడూ వెయ్యే కథ. రచన కరణం లక్ష్మీ శైలజ. కథాపఠనం మల్లవరపు సీతారాం కుమార్. ఎవరికీ తల వంచకు. టీవీలో వస్తున్న పాటను వింటున్న సుబ్రహ్మణ్యం తన ఆఫీసులో జరుగుతున్న విషయాలను గుర్తుకు తెచ్చుకున్నాడు. తనలాంటి వాళ్ళు ఎవరినీ ఎదిరించకుండా ఉంటే అందరూ అణిచివేస్తున్నారు, తల వంచకుండా ఉంటే తల బిరుస్తారమంటున్నారు. మరి నిజాయితీగా నడిచేదెలా అనుకున్నాడు. అదేంటి సుబ్రహ్మణ్యం, ఈ ఫైల్కు నోట్ ఫైల్లో శాంక్షన్ చేయాల్సిన అమౌంట్ను నేను చెప్పిన దానికంటే చాలా తక్కువగా మెన్షన్ చేశారు అన్నాడు ఇంటర్కంలో ఆఫీసర్. సార్, అక్కడ ఎలిజిబిలిటీ ప్రకారం రాశాను అని సుబ్రహ్మణ్యం చెప్తే, నేను నిన్న మీకు చెప్పాను కదా విసుక్కుంటూ అన్నాడు ఆఫీసర్. ఓరల్గా చెప్పారు సార్, ఇప్పుడు మీరు అమౌంట్ మార్చమని ఫైల్ మీద ఇన్స్ట్రక్షన్ ఇవ్వండి సార్ దృఢంగా చెప్తున్నాడు సుబ్రహ్మణ్యం. టక్కున ఫోన్ పెట్టేశాడు ఆఫీసర్. తప్పు తన మీద వేసుకోకుండా క్లర్క్ మీద తోసేద్దామని ఆఫీసర్ ప్లాన్ చేశాడు. కానీ ఫైల్కు ప్రాణమైన నోట్ ఫైల్ మీద రాతపూర్వకంగా ఆర్డర్ తీసుకోకుండా సుబ్రహ్మణ్యం ఆఫీసర్ చెప్పిన మొత్తాన్ని రాయడు. అది ఆఫీసర్కు కోపం తెప్పించింది. ఎంత ఎక్కువ మొత్తాన్ని శాంక్షన్ చేస్తే అంత కమిషన్ వస్తుందని ఆఫీసర్ ఆశ. ఒక్క రూపాయి కూడా గీతంగా ఆశించని సుబ్రహ్మణ్యం ఆఫీసర్కు పంటి కింద రాయిలా ఉన్నాడు. జిల్లాలోనే కాదు, జోన్ మొత్తంలో సుబ్రహ్మణ్యం నిజాయితీతో సరితూగేవాళ్లు లేరు. ఎంతో కొంత ఆఫీసుకు పనిమీద వచ్చేవాళ్లు తెచ్చి ఇచ్చే మామిడి పళ్ళకైనా ఆశపడిన వాళ్ళు ఉండరు. కానీ సుబ్రహ్మణ్యం ఎవరైనా తమ రిటైర్మెంట్ శాంక్షన్ చేశారని వాళ్ళు స్వీట్ ప్యాకెట్ తెచ్చి ఇచ్చినా వద్దండి, మీ పిల్లలకు తీసుకెళ్ళండి అనేవాడు. ఆఫీసులో కనీసం టీ కూడా తాగేవాడు కాదు. అందరితో మాట్లాడతాడు కానీ ఎవరి స్వంత విషయాల్లో తల దూర్చడు. కవర్లలో కర్చీఫ్లలో ఎవరైనా డబ్బులు ఇవ్వబోయినా తీసుకోడు. ఎప్పుడూ ఆఫీసుకు ఆలస్యంగా రాడు. సాయంత్రం 5 గంటల పైన ఎంతో పని ఉంటే తప్ప ఉండడు. ఏ రోజు తన సెక్షన్లో ఫైల్ లేటుగా సమర్పించడు. అందుకే ముఖ్యమైన ఆ సెక్షన్లో నిజాయితీ పరులు ఉండాలని సుబ్రహ్మణ్యాన్ని ఆ డిపార్ట్మెంట్ జోనల్ ఆఫీసర్స్ కూడా ఆ రోజుల్లో 9 సంవత్సరాలు సుబ్రహ్మణ్యాన్ని అక్కడి నుండి ట్రాన్స్ఫర్ చేయకుండా ఆపారు. కానీ మారుతున్న కాలంలో దిగజారుతున్న నిజాయితీ వల్ల కొత్త ఆఫీసర్లు రూల్ ప్రకారం కాకుండా వాళ్లకు అనుకూలమైన వాళ్లకు సరిపోయేట్లుగా శాంక్షన్స్ జరగాలని అనుకుంటూ ఉంటారు. అది సుబ్రహ్మణ్యానికి ఇబ్బంది అవుతోంది. ఆ తర్వాత జరిగిన కొన్ని సంఘటనలు సుబ్రహ్మణ్యాన్ని మానసికంగా కొంగదీశాయి.
ఆఫీసర్ ముఖ్యమైన విషయాలన్నీ తను లేకుండానే తన జూనియర్స్తో మాట్లాడి నిర్ణయాలు తీసుకుని చివర్లో మీరిలా చేసేయండి అని చెప్తున్నారు అతనికి. ఆ జూనియర్స్ కొంతమంది అతన్ని చూసి వంకర నవ్వు నవ్వుతూ వెళ్లేవాళ్లు. సుబ్రహ్మణ్యం ఎప్పుడూ వాళ్లతో పోటీ పడేవాడు కాదు. అంతస్తుకు మించి బట్టలు, బంగారు వాళ్లలాగా వేసుకునేవాడు కాదు. అందువల్ల వాళ్లలో కొంతమంది దృష్టిలో లంచాలు తీసుకోవడం చేతకాని వాడిలాగా ఉండేవాడు. అతని వెనుక కొంతమంది ఎగతాళి చేసినా పట్టించుకునేవాడు కాదు. కానీ అతను గంజాయి వనంలో తులసి మొక్క కనుక అవతలి వాళ్ళు అవినీతి పనులకు దొరికిపోయి పేపర్లో ఫోటో వేయించుకోబట్టే ఒకంత సుబ్రహ్మణ్యాన్ని చూసి ఒక్కోసారి జంకేవాళ్ళు కూడా. ఆకాశానికి కనిపించని స్తంభాల్లాంటి వారిలో సుబ్రహ్మణ్యం ఒకడు. ఈ దేశ చరిత్రలో ఇలాంటి వాళ్ళు ఉండబట్టే ఇంకా వర్షాలు కురుస్తున్నాయి, పంటలు పండుతున్నాయి. ఈ మధ్య తనకంటే జూనియర్ను తన సీటుకు మార్చి తనను తక్కువ ప్రాముఖ్యమైన సెక్షన్కు మార్చినప్పుడు ఆ అవమానం తన సహోద్యోగులు ఎవరూ తనతో పంచుకోలేదు. చూసి చూడనట్లు ఉన్నారు. అంత అవమానకరంగా తన ఆఫీసులో గడపాలా అనుకున్నాడు సుబ్రహ్మణ్యం. గౌరవం లేని చోట మనుగడ అవసరం లేదు. తల వంచుకొని అంత హేయమైన జీవితం గడిపే అవినీతి బ్రతుకు కాదు తనది. ఆఫీసు పద్ధతిలో విపరీతమైన మార్పులు వచ్చి అన్యాయమే రాజ్యమేలుతున్నది. ఆలోచనలోంచి బయటకు వచ్చాడు సుబ్రహ్మణ్యం. తన వయసు 54. ఇంట్లో పిల్లల బాధ్యతలు తీరిపోయాయి. ఇక నుంచి ప్రశాంతంగా జీవితం గడపవచ్చు. సామాన్యమైన జీవితం గడపడానికి పెన్షన్ వస్తుంది. అలా ఆలోచించి తెలిసిన పెద్దవాళ్ల సలహాలు తీసుకుని ఒక వారం సెలవు పెట్టి ఇంట్లో చర్చించి స్వచ్ఛంద పదవీ విరమణకు అప్లై చేశాడు. ఇప్పుడిక ఎవరి గద్దింపులు ఎవరి ఎగతాళి మాటలు వినవలసిన అవసరం లేదు అనుకుంటే మనసుకు ప్రశాంతంగా ఉంది. ఆ సెలవు రోజుల్లో చూడాలనుకున్న ఒకటి రెండు దగ్గరగా ఉన్న పుణ్యక్షేత్రాలను ఫ్యామిలీతో కలిసి చూసి వచ్చాడు. రిటైర్మెంట్ తర్వాత తను క్లాసులు చెప్పాలనుకున్న ట్యుటోరియల్ కాలేజీలో ఆ రోజు వివరాలన్నీ మాట్లాడి వచ్చాడు. నెలకు వచ్చే పెన్షన్కు ఈ జీతం కలుస్తుంది. తనకు కొంత వ్యాయామంలాగా ఉంటుందని ఆ ఏర్పాటు చేసుకున్నాడు. రిటైర్మెంట్ తీసుకున్న రోజు కనీసం అతనికి కాఫీ కూడా ఇచ్చి పంపలేదు ఆఫీస్ వాళ్ళు. అతనితో ఎవరూ మాట్లాడలేదు. ఆ తర్వాత కొంతమంది ఇంటికి వచ్చి కొంతమంది ఫోన్ చేసి ఆఫీసర్కు ఇష్టం లేకుండా సుబ్రహ్మణ్యంతో మాట్లాడలేకపోయామని, సెండ్ ఆఫ్ చేయలేకపోయామని అన్నారు. నిజమే, వాళ్ళు తెల్లవారి మళ్ళీ ఆఫీసర్తో కలిసి పనిచేయాలి కదా. వాళ్లలో కొంతమందికి సుబ్రహ్మణ్యం అంటే మనసులో గౌరవం ఉంది. అలా అని సుబ్రహ్మణ్యంతో మాట్లాడితే ఆఫీసర్కు కోపం వస్తుందని, మళ్ళీ వాళ్ళను ఆఫీసర్ ఇబ్బంది పెట్టవచ్చునని వాళ్ళ భయం. వాళ్ళు ధైర్యంగా ఆఫీసర్ను ఎదిరించలేరు. అందుకని అవన్నీ తనకు తెలుసు కనుక ఏం పర్వాలేదు అన్నాడు వాళ్లతో సుబ్రహ్మణ్యం.
తాను ఎప్పటికీ తప్పు చేయాల్సిన అవసరం లేదు, ఎవరికీ తలవంచే అవసరం అంతకన్నా లేదు అనుకున్నాడు. ఏనుగు ఎప్పుడూ వెయ్యే కదా అన్న రీతిలో తల ఎత్తుకుని తిరిగే సుబ్రహ్మణ్యం. ఉద్యోగంలో ఉన్నా లేకున్నా అదే నిజాయితీతో, ఇంకా ఎక్కువ ప్రశాంతతతో దేశమంటే మట్టి కాదోయ్, దేశమంటే మనుషులోయ్ అని నిరూపిస్తూ సాగిపోయాడు. శుభం. మరిన్ని చక్కటి కథల కోసం, కవితల కోసం, వెబ్ సిరీస్ కోసం ManaTeluguKathalu.com visit చేయండి. Thank you.